రాచమల్లు పేరుకి శాంతి కాముకుణ్ణి అని చెప్పుకుంటాడు. కానీ అతని అసలు రూపం ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. బీసీ నాయకుడు నందం సుబ్బయ్యను అతి దారుణంగా చంపి ప్రొద్దుటూరులో హత్య రాజకీయాలకు తెరలేపిన ఫ్యాక్షన్ భూతం ఈ రాచమల్లు. మున్సిపల్ కమిషనర్ రాధా సహాయంతో రాచమల్లు బావమర్ది బంగారు రెడ్డి ఆయన అనుచరులతో కలిసి క్రూరంగా హత్య చేయించాడు. నందం సుబ్బయ్య తన అనుచరుడిగా ఉన్నప్పుడు రాచమల్లు దగ్గరుండి ఆయన వివాహం జరిపించాడు. అతన్ని అన్ని విధాలా తన రాజకీయ అవసరాలకు వాడుకున్నాడు. కానీ ఎప్పుడైతే నందం సుబ్బయ్య టీడీపీలో చేరి రాచమల్లు అన్యాయాలను ప్రశ్నించాడో అప్పటి నుంచే ఈ రాచమల్లు కక్షగట్టాడు.
తొందరలో నీ అవినీతి, నీ బావ అవినీతి, ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ ఎన్ రాధా అవినీతి ఆధారాలతో సహా నిరూపిస్తాము. రెడీగా సిద్ధంగా ఉండండి ఓడిపోవడానికి. తొందరలో మీ యొక్క అవినీతి భాగోతం అంతా ప్రొద్దుటూరు ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాము.
తన బండారాన్ని బజార్లో పెడుతున్నాడని భయంతో సుబ్బయ్యను కిరాతకంగా హత్య చేయించాడు ఈ క్రూరుడు. తాను శాంతి కాముకుడు అని చెప్పుకునే ఎమ్మెల్యే రాచమల్లు కనీసం ఇప్పటికీ పశ్చాత్తాప పడింది లేదు. కాగా ఇద్దరి పిల్లలతో అనాథ అయిన ఆ సుబ్బయ్య భార్యని, వారి కుటుంబాన్ని టీడీపీ నాయకుడు నారా లోకేష్ అన్ని విధాలా ఆదుకున్నారు.